Hi hello friends, welcome back to my channel. ఇంట్లోనే కొంచెం కష్టమైన ఈజీగా అయ్యే దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఫ్రెష్ మటన్ని బాగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. హాఫ్ కేజీకి 1 కేజీ బాస్మతి రైస్ అయినా మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 table spoon red chilli powder అంటే కారాన్ని వేసుకోండి. అలాగే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ అయితే ఈ కారం అయితే సరిపోతుంది, ఇంక ఎక్కువైనా ఎక్కువైపోద్ది. సో ఒక నిమ్మకాయని రసాన్ని ఇందులో పిండి బాగా మన ప్రతి పీస్కి ఈ కారం, ఉప్పు, అలాగే మనం వేసిన ఈ లెమన్ జ్యూస్ అనేది బాగా పట్టే విధంగా మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, అలాగే వేరే బౌల్లో నేనైతే పెరుగు తీసుకున్నానండి. అదే పెరుగులో అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, అందులోనే ధనియాలు, జీలకర్ర అన్నీ ఇంట్లోనే ఆడించుకున్నానండి. అది ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువైనా మనకి ఘాటు అనేది ఎక్కువైపోతుంది. సో ఇలాగ ఈ పెరుగులో కలుపుకున్న ఆ మసాలానంతా ఈ పీసెస్లోకి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, మనకి ఎక్కువ టైం అయితే ఎక్కువ టైపు మ్యారినేట్ చేసుకో. ముందు తర్వాత కుక్కర్ పెట్టుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక పెద్ద సైజు 2 అయితే సరిపోద్దండి. వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఈ ప్రాసెస్ అయ్యేలోపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను, మనకు సరిపోతుంది. సో కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఈ మటన్ పీసెస్ అన్నీ ఇందులో వేయండి. ఇంకా మనం ఏమీ యాడ్ చేయవసరం లేదు, ఎందుకంటే అన్నీ కారం, ఉప్పు అన్నీ ఇందులో వేసాం కాబట్టి మనం ఇంకేం యాడ్ చేయవసరం లేదు. ఓన్లీ మనకు ఆ మటన్ మగ్గితే చాలు, అంటే పీస్ అనేది ఉడికితే చాలు అనమాట. సో ఈ విధంగా వాటర్ అనేది పైకి తేలిన తర్వాత దగ్గర దగ్గర మనకు మటన్ ఉడకడానికి చాలా టైమే పడుతుంది. సో ఇలాగా ఒక 50% ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ అనేది, అంటే మనం ఏ వాటర్ వేయకుండా మటన్ నుంచే వస్తుంది కదండి వాటర్, ఆ వాటర్తో కొంచెం మనం ఉడికించుకోవాలి. చూడండి, నాకు కొంచెం ఉడికింది, ఎక్కువ ఉడకలేదు. సో ఇంకా మటన్ ఇంకా ఉడకాలంటే నాకైతే గ్లాసున్నర వాటర్ పట్టిందండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఆల్రెడీ కొంచెం ఉడికింది కాబట్టి గ్లాసున్నర వాటర్ వేసుకొని కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో 6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. ఈ విధంగా మనకి మటన్ అనేది ఒక 80% ఉడుకుతుంది, మిగతా 20% దమ్ చేసినప్పుడు ఉడుకుతుంది అన్నమాట. సో ఈలోపు మటన్ ఉడికే విజిల్స్ వచ్చేలోపు రైస్ని తయారు చేసుకుందాం. బాస్మతి రైస్ని అరగంట సేపు నానబెట్టుకొని అలాగే ఈ వాటర్లో ఆయిల్, అలాగే మనం బిర్యానీకి ఏవైతే మసాలా వేస్తామో అన్నీ వేసుకొని చూడండి, ఎసరు మరిగిన తర్వాత మాత్రమే ఈ రైస్ అనేది తీసుకొచ్చి ఇందులో వేయాలి. సో ఈ విధంగా మనకి ఈ లోపు మటన్ అనేది కూడా ఉడికిపోయింది. చూడండి, నాకైతే మటన్ అనేది బాగా ఉడికిపోయింది. ఇంకా మరి నేను ఇంకే వాటర్ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు ఇన్ కేస్ మటన్ ఉడకలేదు అనిపిస్తే వాటర్ వేసి కొంచెం ఉడికించుకోండి. చూడండి, నాకు రైస్ అయితే 80% వరకు ఇలాగా ఉడకాలండి. మరీ ఎక్కువ మెత్తగా ఉడికిస్తే మనం ఆల్రెడీ దమ్ చేస్తాం కాబట్టి రైస్ అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. సో ఇక్కడే జాగ్రత్తగా చూడండి. సో ఈ విధంగా ఉడికిన రైస్ని మనం ఆల్రెడీ మటన్ ఉడికించుకున్నాం కదండి, అందులో వేసి స్ప్రెడ్ చేసుకొని కొత్తిమీర, మీకు నచ్చితే పుదీనా వేసుకోండి. పుదీనా మాకు నచ్చదు కాబట్టి నేను స్కిప్ చేశాను. సో కొంచెం నెయ్యి ఎక్కువ, ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే మన బిర్యానీ అంత టేస్టీగా మారుతుందండి. సో లాస్ట్లో ఫైనల్గా నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు, పసుపు వేసాను. ఈ విధంగా దమ్ పెట్టి నాకైతే 10 to 15 మినిట్స్లో అయిపోయింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది, అలాగే రైస్ కూడా ఉడికిపోయింది కాబట్టి నాకు 10 to 15 మినిట్స్లో నాకు దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం మటన్ ఉడకకుండా అయితే అది వేరే ప్రాసెస్ ఉంటుంది, అది కొంచెం ఎక్కువసేపు దమ్ చేయాలి. అది వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదైతే నాకు ఖచ్చితంగా 10 to 15 మినిట్స్లో బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సో ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది. కూడా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe my channel.